పండక్కి ఎంతమంది షాపింగ్ చేయడం మొదలుపెట్టారు? నేనైతే ఒక శారీని తీసుకొని ఒక రెండు మూడు రిఫరెన్స్లు చూసి మెజర్మెంట్స్ ఇచ్చి వస్తే మనకి టైలర్ ఇచ్చిన అవుట్ఫిట్ అయితే ఎలా వచ్చింది. ఇంకా పైన అంతా కూడా ఒక లేడీ రోబోటిక్ డ్రెస్ లా కనిపించింది నాకు. కింద అయితే అంబ్రెల్లా షేప్లో ఫ్రిల్స్ అయితే ఇచ్చి స్టిచ్చింగ్ బాగానే వచ్చింది. కానీ నాకు నేను ఇచ్చిన రిఫరెన్స్లో ఏది మ్యాచ్ చేయలేకపోయారు, ఒక ఫుల్ హ్యాండ్స్ తప్ప. కానీ ఏదో అలా అడ్జస్ట్ చేసి వేసుకుంటే తీరా చూస్తే హుక్ కూడా పెట్టలేదు. దానికి నేనైతే పిన్తో కవర్ చేశాను. ఇంకా పండగ ఎప్పుడు కూడా స్టార్ట్ అయ్యేది ఇంటి పనులతో. మెయిన్గా ఫస్ట్ పూజ గది శుభ్రం చేసుకున్న తర్వాత వంటగది శుభ్రం చేయడం, ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుంటాం కదా. తర్వాత షాపింగ్. షాపింగ్ అయితేనే పూర్తి పండుగ మన ఇంటికి వచ్చినట్టు ఉంటుంది. ఇంకా పండగ అంటే నాకైతే మెయిన్గా ఫస్ట్ బ్రెయిన్లోకి వచ్చేది కొత్త డ్రెస్సులు. ఈ ఆలోచన ప్రతి ఒక్క ఆడవారికి ఫస్ట్ వస్తుంది కదా. ఇంకా పిల్లలకి ఏ మోడల్స్ తీస్తే బాగుంటుంది, మనకేం మోడల్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి అంతా ఇప్పుడు ఆన్లైన్ షాపింగే కాబట్టి పండుగ నెల ఉన్నా సరే మనకి రిటర్న్స్ అవి ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి మరి షాపింగ్.